రాని అన్న రాని రైట్. జై congress! రంజిత్ అన్న గారి చెయ్యి గుర్తుకే, రంజిత్ అన్న గారి చెయ్యి గుర్తుకే. జై congress, జై congress, జై congress. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రంజిత్ అన్న గారి చెయ్యి గుర్తుకే, రంజిత్ అన్న గారి చెయ్యి గుర్తుకే. ఇంత పెద్ద భారీ గజమాలతో సన్మానించుకున్నటువంటి congress మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున congress పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో congress పార్టీ గెలిపించుకొని ఈ రోజు యువ నాయకులు గజమాలతోటి మన రంజిత్ అన్నని సన్మానం గజమాలతోటి సన్మానం చేస్తున్నారు.
ఎత్తున ఇవాళ పాపిరెడ్డి కాలనీ టు చందన్ నగర్ ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసి అందరు ప్రతి ఒక్కరు ఒకటే కంఠం, ఒకటే గలం, ఒకటే బలం, ఒకటే దళం అంటున్నారు. హస్తం గుర్తుకే మన ఓటు. రేవంత్ రెడ్డి గారు చేపట్టిన 6 గ్యారెంటీలు అమలు చేసే దిశలో ప్రభుత్వం నడుస్తుంది. మాకు ఇంకేం కావాలి? మాకు కావాల్సిన టైంకి నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్లన్నీ బాగుండాలి. ప్రతి ఒక్కటి రేవంత్ రెడ్డి గారు చూస్తా అని చెప్పిండ్రు. రాబోయే 10-20 సంవత్సరాలకు ఏ ట్రాఫిక్ జామ్ లేకుండా అంతా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి పర్ఫెక్ట్ నడుస్తున్న ప్రభుత్వానికి మేము చేయూతనిస్తాం. ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి చేయి గుర్తు బలపరిచి రేవంత్ అన్నను బలపరిచేందుకు నేను రంజిత్ రెడ్డిని స్థానిక chevella సిట్టింగ్ ఎంపీని మరోసారి chevella గడ్డ మీద congress పార్టీ తరఫున చెయ్యి గుర్తు మీద కాంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి లోకల్స్ ఇంతమంది congress కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు బయటికి వచ్చి అక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు ప్రతి ఒక్కరు నాయకులు బయటికి వచ్చి మేమున్నామన్నా నువ్వు ముందు నడువు అంటున్నారు. రేవంత్ అని చెప్పిన డైరెక్షన్ నడుస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ రాబోయే 20 రోజులు మీరు కష్టపడండి, దాని తర్వాత 5 సంవత్సరాలు నేను ఉన్నా అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.